Hi hello అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక మంచి హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి అని చూడబోతున్నాము. అవునండి, ఈ ఒక్క హెయిర్ ప్యాక్ మనం ఇంట్లో తయారు చేసేసి వాడి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. తెల్ల జుట్టు అంతా మంచిగా నల్లగా మారిపోతుంది. ఈ ఒక్క హెయిర్ ప్యాక్ని మీరు రెగ్యులర్గా వాడుతున్నప్పుడైతే మీకు అసలు తెల్ల జుట్టు ప్రాబ్లమే రాదండి. చిన్నప్పటి నుంచే మన చిన్నపిల్లలకి ఇలా ఒక హెర్బల్ హెయిర్ ప్యాక్ ఇంట్లో తయారు చేసేసి వాడేటప్పుడైతే అస్సలు తెల్ల జుట్టు ప్రాబ్లం ఎర్లీ స్టేజ్లో రాదండి. బయట ఉన్న కెమికల్ హెయిర్ డైస్ కన్నా ఇంట్లో మనం తయారు చేసుకున్న ఇలా ఒక హెర్బల్ hair dye ప్యాక్ అనేది చాలా చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి. సో ఇలా ఒక హెర్బల్ hair dye ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి, అందులో మెయిన్గా కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకొని చేసుకుంటున్నాము. ఎలా తయారు చేయాలి ఇప్పుడు చూద్దాం రండి. ఫస్ట్ నేను దీనిలోకి ఒక మిక్సీ జార్లోకి నేను మందార పూలు ఆకు ఉంటాయి కదా, అవి తీసుకుంటున్నాను. అంటే మన హెయిర్ ఎంత డెన్సిటీ ఉందో, వాల్యూమ్ ఉందో దానికి తగ్గట్టు తీసుకోండి. పర్టికులర్ అప్రాక్సిమేట్ వాల్యూస్ అని అనుకుంటే ఒక పది ఆకులు అట్లా తీసేసుకోండి. నెక్స్ట్ నేను మందార పూలు ఒక ఐదు ఆరు తీసుకుంటున్నాను. ఇది మన జుట్టుకు దక్కునట్టే ఎగ్జాక్ట్ వాల్యూ అయితే నేను చెప్పట్లేదు, మెజర్మెంటు మన జుట్టు వాల్యూము అంటే డెన్సిటీ బట్టి మీరు తీసుకోండి. ఒక ఐదు ఆరు మందార పూలు తీసుకున్నాను అనమాట. ఈ ఒక మందార పూలు అండ్ అలాగే ఆ ఆకులు ఏం చేస్తుందంటే మన హెయిర్ని మంచిగా షైనింగ్గా ఉంచుకోవడానికి చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుందండి. సో అందరి ఇంట్లో మన ఇంట్లో ఉంటాయి కదా ఈ చెట్టు, మందార చెట్టు, అవి మనము ఇలా మన హెయిర్ ప్యాక్ కూడా వాడుకోవచ్చండి. ఇలా హైబిస్కస్ పూలు ఉన్నాయి కదా, మందార పూలు, ఆ పూలు వచ్చి మీరు ఇంకొక టైప్ ఉంటుంది కదా, లేయర్ లేయర్గా ఉన్న పూలు కూడా ఉంటాయన్నమాట, అడుగు పూలు, అది కూడా మనము యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. నెక్స్ట్ మనము ఆలోవెరా ఒక లెంత్ అనమాట, ఒక లీఫ్ తీసుకొని మంచిగా కడిగేసి సన్న సన్న ముక్కలుగా కోసుకొని మనము హెయిర్ మిక్సీకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మన hair dye ప్యాక్లో ఈ ఒక ఆలోవెరా జెల్ అనేది మనకు మంచిగా కూల్నెస్ ఇస్తుంది, మన హెయిర్ని బాగా మాయిశ్చరైజ్ చేసి నరిష్మెంట్ చేస్తుంది అనమాట. చాలా బాగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, జుట్టు అస్సలు రాలదండి. ఎందుకంటే దీంట్లో యాడ్ చేసిన వస్తువులంతా కూల్నెస్ ఇస్తుంది మనకు ఒంటికి, అట్లాంటి వస్తువులు మనము యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా మనము యాడ్ చేసుకుని మనము రెగ్యులర్గా వాడుతూ వస్తున్నప్పుడైతే ఒక hair dye ప్యాక్ తయారు చేసేసి వాడుతూ వస్తున్నప్పుడైతే మనకు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఒంటికి చలవ కాబట్టి దీంట్లోకి మనము వామాకులు యాడ్ చేసుకుంటున్నాము. ఎందుకంటే చాలామందికి జలుబు వస్తుంది అంటున్నారు కదా, సో ఇలా వామాకులు మనము hair dye ప్యాక్లోకి యాడ్ చేసుకొని తయారు చేసి వాడి చూసేటప్పుడు అయితే అసలు జలుబు రాదండి. ఒక ఐదు నుంచి ఆరు వామాకులు అనేది యాడ్ చేసేసుకోండి. చాలా మందరికి త్వరగానే జలుబు వచ్చేస్తుంది వాళ్ళకి. ఇది ఒక టిప్ అన్నమాట. చిన్న పిల్లలకు కూడా మనము అప్లై చేసేసుకోవచ్చండి. ఎందుకనంటే వాము ఆకులు యాడ్ చేసాం కాబట్టి వాళ్ళకి జలుబు రాదండి. నెక్స్ట్ మనము యాడ్ చేసుకున్న థింగ్ ఏంటంటే బ్లాక్ జీలకర్ర పొడిలు. ఈ బ్లాక్ జీలకర్రని మంచిగా ఒక బాండిల్లో వేసేసుకొని గ్రై ఫైన్గా ఫ్రై చేసేసి మంచిగా గ్రైండ్ చేసేసుకొని ఒక పౌడర్ తీసేసుకొని ఆ పౌడర్ వేసేసుకున్నాను ఒక స్పూను. కొద్దిగా నీళ్ళేసి మిక్సీకి పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ మిక్చర్ని మనము ఒక బౌల్లోకి మార్చుకుంటాము. ఇప్పుడు ఇలా మార్చుకున్న తర్వాత మనము ఈ ఒక hair dye ప్యాక్ అనేది బాగా తయారైపోయింది చూసారా. మన హెయిర్ ప్యాక్ రెడీ అయిపోయింది. ఈ ఒక hair dye ప్యాక్ని మనము రెగ్యులర్గా వాడాలండి. ఎందుకనంటే ఇప్పుడున్న సిట్యువేషన్ కాలంలో మనకు హీట్ ఇస్తుంది, బాడీకి మంచి హీట్ అనేది వచ్చేస్తుంది. ఆ హీట్ని తగ్గించుకోవాలంటే ఇలా ఒక hair dye ప్యాక్ కంపల్సరీ మనము వాడాలి. వారానికి ఒక్కసారైనా మనము వాడాలండి. ఇప్పుడు ఈ hair dye ప్యాక్ తయారైపోయింది కదా. ఈ hair dye ప్యాక్లోకి మనము నూనె అనేది యాడ్ చేసుకోబోతున్నాము. అలా మనము యాడ్ చేసి వస్తున్నప్పుడైతే మన హెయిర్ ఇంకా మంచిగా షైనింగ్గా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక్క స్పూన్ లెక్కన కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు ఏమైనా ఆయిల్ మంచి నూనె కావాలంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీరు మన hair dye ప్యాక్లోకి ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ hair dye ప్యాక్ మనకు చాలా మంచి షైనింగ్నెస్ అనేది ఇస్తుందండి. ఇప్పుడు ఈ hair dye ప్యాక్ ఎంత షైనింగ్గా ఉంది చూసారా. ఈ hair dye ప్యాక్ అప్లై చేసుకోవడానికి ముందు మనం ఏం చేసుకోవాలనేది నేను చెప్తాను. మీరు hair dye ప్యాక్ తయారు చేసి రెడీ చేసి పెట్టేసుకోండి. ఈ hair dye ప్యాక్ అప్లై చేసేదానికి ముందు మనము ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. అలా హెయిర్ ఆయిల్ అనేది, hair dye ఆయిల్ అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అవి మీరు వెళ్ళి చూసి దాంట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఏంటంటే ఉసిరికాయ hair dye ఆయిల్. ఈ ఉసిరికాయ hair dye ఆయిల్ అనేది మనం ఎలా తయారు చేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, మీరు అది వెళ్ళి చెక్ చేసి చూడండి. ఈ ఒక్క hair dye ఆయిల్ని మనం ఫస్ట్ అప్లై చేసేసుకోవాలి హెయిర్లోకి. తర్వాత హెయిర్ ప్యాక్ అప్లై చేయాలి. ఇలా మీరు ఆయిల్ కూడా అప్లై చేసి హెయిర్ ప్యాక్ అప్లై చేయడం వల్ల ఇంకా కూడా మంచి షైనింగ్నెస్ అనేది మన హెయిర్కి దొరుకుతుంది. షైనింగ్నెస్ మాత్రం కాదు, మన హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతుంటుంది. అలాగే మనకు నల్లగానే ఉండిపోతుంది మన జుట్టు అంతా, ఎప్పుడు తెల్ల జుట్టు అన్నమాటే ఉండదండి. సో ఇలా ఒక hair dye ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి. మన ఛానల్లో వెళ్ళి మీరు ఏది ఇష్టంగా ఉంది బాగోదు అనుకున్నారో అది మీరు తయారు చేసేసి మీరు వాడుకోండి, ఓకేనా. ఈ ఒక hair dye ఆయిల్ మీరు రెగ్యులర్గా వాడాలండి. అందులో హెయిర్ ప్యాక్ అప్లై చేసేదానికి ముందు ఈ ఒక hair dye ఆయిల్ని మంచిగా మీరు తలలోకి అప్లై చేసుకోండి. చూడండి నేను ఎలా అప్లై చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా చేతి నిండగా ఆయిల్ తీసేసుకొని మంచిగా అప్లై చేసేసుకోండి. తల నిండగా అప్లై చేసిన తర్వాత ఒక వన్ అవర్ వదిలేయండి. తర్వాత ఈ ఒక hair dye ప్యాక్ ఉంది కదా, I mean hair pack ఉంది కదా, ఈ ప్యాక్ని మనము తలలోకి అప్లై చేసేసుకోవాలి. మంచిగా అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లాగే వదిలేయండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీరు వదిలిన తర్వాత మీరు మంచిగా నీళ్ళు చల్లాలండి. తలలోకి నీళ్ళు చల్లి చల్లి మంచిగా రుద్దండి. బాగా చల్లి చల్లి రుద్ది మీరు తలస్నానం చేసేసుకోవాలి. ఎందుకనంటే హైబిస్కస్ లీఫ్ మందార పూలు వేసుకున్నాం కాబట్టి మంచిగానే నొరక కూడా వస్తుంది, షైనింగ్నెస్ కూడా ఇస్తుంది. అంటే మీరు షాంపూ పెట్టి కడగకూడదు, మామూలు నీళ్ళలో మీరు తలస్నానం అనేది చేసుకోవాలి. అలా చేస్తూ వస్తున్నప్పుడైతే మీ జుట్టు అంతా మంచిగా షైనింగ్గా ఉంటుంది, లాంగ్గా పొడుగ్గా పెరుగుతుంటుంది అనమాట. మన హెయిర్కి మంచిగా నరిష్మెంట్ ఇచ్చి మన హెయిర్ గ్రోత్ని బాగానే స్టిమ్యులేట్ చేస్తుంది. కూల్నెస్ ఇవ్వడం వల్ల జుట్టు రాలడం ప్రాబ్లం అస్సలు తగ్గిపోతుంది. సో ఇలా ఒక hair dye ప్యాక్ని మీరు తయారు చేసేసుకొని మీరు రెగ్యులర్గా వాడి చూడండి. అలాగే ఇలా వాడేటప్పుడు మీకు కొత్త కొత్త బేబీ హెయిర్స్ కూడా గ్రోత్ కూడా మీకు కనిపిస్తాయి అన్నమాట. సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉందని మీరు అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను చెప్తున్న ప్రాసెస్లో ఈ ఒక్క hair dye ప్యాక్ని రెగ్యులర్గా వాడి చూడండి. వాడినాక మాకు ఫీడ్బ్యాక్లో కమెంట్ చెప్పండి. Thank you.